హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మా ఊర్లో నలభై ఆరు డిగ్రీల ఎండ నమోదైంది. ఎండాకాలం. మాది నల్గొండ డిస్టిక్ అనమాట. సో ఈరోజు ఆవుల ఆవుల కాడికి రావడం జరిగింది. ఆవులు మంచిగా మేస్తున్నాయి, కొంచెం చల్లబడ్డది అనమాట. ఇప్పుడు ఒక టైం ఫోర్ థర్టీ అవుతుంది. సో అక్కడ ఇంకో అతను ఆవులు వేయడానికి వచ్చిండు, ఆ యాప చెట్టు కింద కూర్చుండు, ఎండకి తట్టుకోలేక, కొంచెం ఓల్డ్ పర్సన్ అనమాట. సో ఈ సంవత్సరం ఎందుకో మరి వర్షాలు లేకనో ఏమో కానీ ఎండలు అయితే చాలా ఘోరంగా కొడుతున్నాయి అనమాట. చూడండి, ఈ దూడలు అయితే ఇంతసేపు వాటర్ కోసం అక్కడిక్కడ తిరిగినాయి. మొత్తానికైతే అక్కడ బోర్, ఆయన కూర్చున్న అవతల బోర్ ఉంది కదా, అక్కడ వాటర్ పోసినాయి అనమాట, తాగినాయి. సో ఇప్పుడు కొంచెం చల్లబడ్డాయి. ఇంతసేపు వాటర్ లేక ఈ పాపం అవస్థ తీసినాయి. అండ్ మా ఊరు దగ్గరలోనే అనమాట మేము ఆవుల మేపుతాం. సో అది మా విలేజ్. పక్కమ్మటే అది కాలువ అట్లా కనిపిస్తుంది కదా, ఒక కట్ట లెక్క, ఆ కట్ట లెక్క కనిపిస్తుంది కదా, అది కాలువ అనమాట. సో దాని కింద ఇవన్నీ పొలాలు అనమాట. సో ఈ ఈ సంవత్సరం అయితే కాలువ రాలేదు అండ్ పొలాలు అతి కష్టం మీద బయటపడ్డాయి అనమాట, బోర్లు వేయక. ఇగో ఇక్కడ చూసినట్టయితే ఇది తోట, బత్తాయి తోట. సో ఈ బత్తాయి తోట కూడా అక్కడక్కడ చెట్లు చనిపోయినాయి, బోరు పోయ బోరు పోయట్లేదు అనమాట. ఈ ఏరియాలో ఇది కూడా ఇది కాలువే. సో ఇది మొత్తం ఎండిపోయింది. ఇది ఒక టూ ఇయర్స్ నుంచి వాటర్ రావట్లేదు. సాగర్లో ఫుల్గా వాటర్ ఉంటే ఫుల్గా వాటర్ ఉంటాయి మాకు. సో వర్షం ఇది సారీ కాలువ వచ్చిన ప్రతిసారి ఇక్కడి నుంచి దునికి మంచిగా ఈత కొట్టేవాళ్ళం. ఇది నా వీడియో రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే నా ఈ లొకేషన్ గురించి చెప్పిన ఇంత ముందుకు. మా బోర్ మా బోర్ చూపించినప్పుడు వాటర్ ఎంత పోస్తుంది, పొలాలు ఎట్లా అయినాయని ఎవరైనా చూసుంటే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీ మీ ప్రాంతాలలో ఎండ తీవ్రత ఎలా ఉంది? గాలి, వేడి గాలి మాత్రం ఘోరంగా తోలుతుంది. సో ఎవరైనా వృద్ధులు అంటే ముసలి వాళ్ళు లేదా చిన్నపిల్లలు బయట తిరగకండి, హెల్త్ని కాపాడుకోండి.
అండ్ వాటర్ ఎక్కువ తీసుకోండి ఈ సమ్మర్లో. వాటర్ తాగడం వల్ల కొంచెం ఎండ తీవ్రత అంటే వడదెబ్బ కొట్టకుండా సహాయం చేస్తుంది అనమాట. వాటర్తో పాటు నిమ్మకాయ నీళ్ళు కానీ లేదా మజ్జిగ కానీ ఇలాంటి చల్ల చల్లటి పదార్థాలు, పుచ్చకాయ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇలాంటివి తీసుకున్నట్టయితే కొంచెం ఈ ఎండకి కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది అనమాట. అన్ని దూడలు మంచిగా మేస్తున్నాయి చూడండి. ఎండాకాలంలో మేము రెండు టూ టైమ్స్ ఇడుస్తాం అనమాట ఆవులని. అంటే మార్నింగ్ ఎయిట్కి అట్లా తోలుకొచ్చి మళ్ళీ లెవెన్కి అట్లా వెళ్ళి ఇంటికి వెళ్ళి మళ్ళీ తర్వాత త్రీకి త్రీ థర్టీకి అట్లా వస్తాం అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం ఎండ ఘోరంగా కొడుతుంది కాబట్టి మధ్యాహ్నం మేపం అనమాట, ఇంటి దగ్గరికి తీసుకెళ్తాం. లేదంటే చిన్న చిన్న దూడలు ఉన్నాయి కదా, అవి మొన్న మొన్ననే ఒక టూ మంత్స్ వన్ మంత్ బ్యాకే పుట్టినాయి అనమాట. అక్కడ నాలుగు దూడలు, రెండు రెండు దూడలు మేసినాయి కదా, ఆ రెండు ఒకసారి పుట్టినాయి. ఇటు పక్క కనపడుతున్నాయి కదా, ఈ రెండు దూడలు ఒకసారి పుట్టినాయి. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అన్నీ అర్థమవుతాయి అనమాట. Okay, thank you for watching guys. Like చేసుకోండి, కామెంట్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఓకేనా? Thank you.